రక్షణ భాగ్యాన్ని దయచేసి నీ ఘననామాన్ని సమస్త మహిమ తెచ్చుకోమని, మోషే యొక్క తోడుగా ఉన్నట్లుగా నీవు మాకు తోడుగా ఉండి సమస్త క్రమాన్ని నీ పరిశుద్ధాత్మ చేత నడిపించి నీ ఘననామానికి మాత్రమే సమస్త మహిమ
రక్షించాడు, నన్ను వెతికి వచ్చాడు, నన్ను ప్రేమించాడు, తన ప్రాణమునిచ్చి నన్ను రక్షించాడు. చాలా చాలా మంచివాడు నా యేసయ్య, చాలా చాలా మంచివాడు, చాలా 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 మంచివాడు నా యేసయ్య. చాలా చాలా మంచివాడు నా యేసయ్య, చాలా చాలా మంచివాడు, చాలా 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 మంచివాడు నా యేసయ్య. నన్ను ఎన్నుకోనిచ్చాడు, నా తోడయ్యుండి నాకు జయమునిచ్చాడు.
మనందరి కొరకు కూడా, మన రుగ్మతల కొరకు, మన వ్యాధుల కొరకు, మన బాధల కొరకు, ప్రతి మనిషి పాపము నిమిత్తము ఆయన సిలువలో మనందరి కొరకు కూడా రక్తాన్ని కార్చిన దేవుడు ఆయన. ప్రేమ అని అంటే ఒకడు తన కొరకు ప్రాణం పెట్టుకున్నాడు గొప్పతనం కాదు, కానీ మనుషుల కొరకు, ఒక మనిషి కొరకు ప్రాణం పెట్టుకున్నట, ప్రాణం పెట్టడం అంటే అది సామాన్యమైన విషయం కాదు.
కృప ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి ప్రభా. వారికి ప్రతి విషయంలో మీరు తోడు ఉండండి నాయన. వారి యొక్క పాడి పంటలు మీరు దీవించండి ప్రభా. ఈ యొక్క మార్గంలో, ఈ జీవిత ప్రయాణంలో ఏది అయితే ఏది వాళ్ళకి అవసరమో, ఆత్మకి ఏది మరి రమ్యమైన, ఏది మంచి అనేది చెడు తెలుసుకొని అయినా ఆత్మరక్షణ కోసం ఏం చేయాలో మీ యొక్క వార్త, మీ యొక్క సువార్త వింటుండగా ప్రతి ఒక్కరినైనా తెలుసుకొని రక్షణ పొంది మీ యొక్క రాజ్యానికి వారసులు కావాలని మేము
యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే మన యొక్క పాపముల నుండి, మన దోషముల నుండి విడిపించడానికి. ప్రతి మనిషి కూడా పాపము చేసి ఆ దేవుడు మన కొరకు దాచి ఉంచిన, దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఎన్నో మనం పొందుకోలేకపోతున్నాం. మరీ ముఖ్యంగా దేవుడికి దూరం అయిపోయి మనం బ్రతుకుతున్నాం. మనకు ఆ విషయం తెలియకపోవచ్చు. ఎందుకంటే మనం ప్రతి దినము కూడా మన యొక్క బాధ్యతల్లో, మన యొక్క బరువుల్లో, మన కష్ట సుఖాల్లో వాళ్ళు వెళ్ళిపోతున్నాం తప్ప అసలు దేవుడి గురించి కానీ, ఆయన మన మీద పెట్టుకున్న ఆశల గురించి కానీ, ఆయన మన ఎలా చూపుతున్న శ్రద్ధ గురించి కానీ, దేని గురించి కూడా మనకి యొక్క అవగాహన లేకుండా పోతుంది. అందుకే ఆ యొక్క మంచి విషయాలు చెప్పడానికే ఈ లోకానికి యేసుక్రీస్తు వచ్చాడు. మనందరినీ తండ్రి అయిన దేవునితో సంబంధం కలపడానికి వచ్చాడు. ఎందుకంటే తండ్రి అయిన దేవుడితో మనకు సంబంధం తెగిపోయింది. మన యొక్క దోషములు ఆయనకి మనకి మధ్య అడ్డుగోడగా ఉన్నాయి. ఆ విషయం మనకి తెలియదు. కాకపోతే మనం ఒక్కసారి శ్రద్ధ పెట్టి ఆలోచించగలిగితే, మన యొక్క దోషం ఒక్కసారి జ్ఞాపకం చేసుకోగలిగితే, దేవా నేను దోషిని, నేను పాపినని మన యొక్క దేవుని ముందు ఒప్పుకోగలిగితే మన దోషములన్నీ తొలగిపోయి దేవుడు మనకి ఒక మంచి బంధం ఏర్పడుతుంది.
కలిగిన ప్రభుడవు అయ్యా, ఆలకించిన నీ మాటలు ఆలకిస్తున్న ప్రతి బిడ్డను దర్శించు నాయన.
వారి హృదయాలు తెరవబడే చేయి నాయన. వారి కన్నులకున్న పొరలు తీసివేయి ప్రభువా. వినగలిగే చెవులు, గ్రహించగలిగే మనస్సు అయ్యా ఈ ప్రాంత వాసులందరికీ అనుగ్రహించు ప్రభువా. నీ మార్గంలో ఉండి నీ సత్యాన్ని గ్రహించి అయ్యా నీ రక్షణలో నిలబడ్డాము. అటు రీతిగా ప్రభువా మా సహోదరి సహోదరులు చెప్తున్న ప్రతి మాటలు, పాడుతున్న ప్రతి పిల్లలను దీవించు, యవనస్తులను దీవించు అయ్యా, చదువుకున్న పిల్లలను దీవించు. ప్రజలు నమ్మి ఎరిగి
పిలుచుచున్నాడు నీ ప్రభువైన యేసునొద్దకు రమ్ము. జీవితమంతా వ్యర్థముగాను దుఃఖముతోను గడుపుటయేలా. జీవితమంతా వ్యర్థముగాను దుఃఖముతోను గడుపుటయేలా. వచ్చి ఆయన శరణు వాంఛతో నిన్ను స్వీకరించు.
చెప్పడానికి వచ్చాం ప్రభువా. నీ మాట చొప్పున ప్రభువా, మమ్మల్ని ఏ విధంగా అయితే రక్షించావో ప్రభువా, ఈ గ్రామస్తులను కూడా ప్రభువా రక్షించి నాయన, వారిని కూడా ప్రభువా ఆశీర్వదించి దీవించి నాయన. తండ్రి, చిన్న బిడ్డలు దీవించి నాయన ప్రభువా, పెద్దలను దీవించి నాయన, చదువుకున్న వారిని దీవించి ప్రభువా, వారి పాడి పంటలను దీవించి ప్రభువా నాయన, వారి వ్యవసాయ పనులను దీవించి ప్రభువా నాయన, అనేక మంది ఉద్యోగస్తులను దీవించి ప్రభువా నాయన ప్రభు.
జీవితమంతా వ్యర్థముగాను దుఃఖముతోను గడుపుటయేలా. జీవితమంతా వ్యర్థముగాను దుఃఖముతోను గడుపుటయేలా. వచ్చి ఆయన శరణు జొచ్చినచో వాంఛ ధరించు జనము నీ తరుణమిదే పిలచుచున్నాడు నీ ప్రభువైన యేసునొద్దకు. అందము మాయా ఆస్థిరమేను, దాని నమ్మకు మోసరమ్ము. నీచ జీవము నీకిచ్చును సాధ్యం. అందము మాయా ఆస్థిరమేను, దాని నమ్మకు మోసగించును.
యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఎంతకాలము పాపములోనే బ్రతుకుందువు? ఎంతకాలము పాపంలోనే కట్టబడదువు? ఎంతకాలము
మాటలు మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉండగా, మరి మీరు ఎక్కడున్నా ఏ ప్రదేశంలో ఉన్నా ఈ మాటలు వినాలని దేవుడి పేరిట మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటూ ఉన్నాం. మరి యేసుక్రీస్తు గురించిన సువార్త, సువార్త అంటే మంచి వార్త. ఆ వార్తను తెలియచేయడానికి దేవుడు మమ్మల్ని అందరినీ కూడా మీ ముందుకి పంపించి ఉన్నాడు. మరి ఈరోజు మేమందరం కూడా యేసుక్రీస్తు గురించిన వార్త విని యేసు అంటే ఎవరో, యేసుక్రీస్తుని అంగీకరిస్తే మరి ఆయన మోక్షం ఏంటనేది తెలుసుకున్నాము కనుక మరి ఆ మాటలే మేము ముందుకొచ్చి ప్రకటించాలని మేము ఈ దగ్గరికి వచ్చాము కనుక మరి దయచేసి యేసు అంటే రక్షకుడు, మనలందరినీ కూడా రక్షించడానికి, మనల్ని పాపము నుంచి శాపము నుంచి విడిపించి మనలందరినీ రక్షించడానికి ఆయన 2025 సంవత్సరాల క్రితము ఈ భూమి మీదకి వచ్చి తన యవన జీవితాన్ని 33.5 సంవత్సరాలు ఈ భూమి మీద జీవించి మనందరి పాపముల కొరకు దోషముల కొరకు ఆయన కలవరి శిలువలో ప్రాణం పెట్టి మన పాపాన్ని మన దోషాన్ని ఆయన మీద మోపుకొని మనందరి కొరకు ఆయన ప్రాణం పెట్టి ఆయన భూమి మీద ఉన్నప్పుడు సజీవుడిగా మాట్లాడిన మాటను బట్టి నేను మూడవ దిన సమాధి నుంచి లెగుస్తానని చెప్పిన ప్రకారంగా ఆయన లేచాడు. మరి అదే విధంగా ఈరోజు మేమందరము కూడా మీ ముందుకు వచ్చి ఈ సువార్తను ప్రకటించడానికి గల కారణం ఏంటంటే ఎవ్వరూ నశించిపోకూడదట, అందరూ రక్షించబడాలి. ఈరోజు మానవ యొక్క జీవితం చాలా శ్రేష్టమైనది. యేసుని అంగీకరిస్తే, యేసుని నమ్ముకుంటే.
గ్రహించి ఆత్మ దయచేయి నాయన, ఆ బిడ్డలతో మాట్లాడిన ఆయన, ఆ బిడ్డలు దర్శించిన ఆయన యేసయ్య, ఒక ఆత్మ నశించుకోవడం నీకు ఇష్టం కాదు ప్రభు నాయన. ప్రతి ఆత్మ నాయన తండ్రి నీవు పుట్టించావు నాయన తండ్రి, నీవు కన్నావు కనుక నాయన తండ్రి తన బిడ్డల యందు ఏ విధంగా ప్రేమ కలిగి ఎంత ఆశ కలిగి చెడిపోయినా తాగినా తిరిగిపోతే తనం చేసినా ఆ బిడ్డల యందు ఎలాగైతే నాయన తప్పిస్తాడో తండ్రి, అలాగ నాయన నీ మమ్మల్ని పుట్టించిన దేవా ఈ యొక్క బిడ్డలమైన మమ్మల్ని ఏర్పరచుకొని ఈ గ్రామ ప్రజల విషయమై శుభాక్ష.
వీటికి తేడా చూడు. ఎవరు చేసిరి అవి ఎలా కలిగెను, ఎవరు చేసిరి అవి ఎలా కలిగెను. చిత్రం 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 ఎంతో చిత్రము, అది ఎంతో విచిత్రం. చిత్రం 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 ఎంతో చిత్రము, అది ఎంతో విచిత్రం. బైబిల్ చదవన్ను నీ బాధలు తీరన్ను, బైబిల్ చదవన్ను నీ బాధలు తీరన్ను. సత్యదేవుడు నిత్యదేవుడు ఏ పాపమెరగని యేసుదేవుడు, సత్యదేవుడు నిత్యదేవుడు ఏ పాపమెరగని యేసుదేవుడు. మనుషులు చేస్తును అది ఎంతో విచిత్రం. ఎవరు
సృష్టిని చేసిన అది ఎంతో విచిత్రం. సృష్టిని చేసిన అది ఎంతో విచిత్రం. చిత్రం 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 ఎంతో చిత్రము.
అది ఎంతో విచిత్రం.
ఆహా చిత్రం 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 ఎంతో చిత్రము.
అది ఎంతో విచిత్రం.
భూమిని చూడన్నా, భూఫలమును చూడన్నా.
భూమిని చూడన్నా, భూఫలమును చూడన్నా.
భూమిని చూడన్నా, భూఫలమును చూడన్నా.
భూమిని చూడన్నా, భూఫలమును చూడన్నా.
సూర్యుని చూడు, చంద్రుని చూడు, గాలిని చూడు, నీరుని చూడు.
సూర్యుని చూడు, చంద్రుని చూడు, గాలిని చూడు, నీరుని చూడు.
అది ఎవరు చేసిరి? అది ఎలా కలిగెను?
ఎవరు చేసిరి? అది ఎలా కలిగెను?
ఆహా చిత్రం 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 ఎంతో చిత్రము. అది ఎంతో విచిత్రం.
చిత్రం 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 ఎంతో చిత్రము. అది ఎంతో విచిత్రం.
సృష్టిని చూడన్నా, అది ఎంతో బాగుంది. ఎవరు
యేసు రాజుగా వచ్చుచున్నారు. భూలోకమంతా తెలుసుకుంటారు.
విత్తనాన్ని విత్తి వెళ్తున్నాము ప్రభా. అయ్యా ఫలించి నీరు కట్టేవాడు నీవే కనుక ప్రభా, మంచి పంట కోసే విధంగా నువ్వు సహాయం చేయండి అయ్యా. ప్రయాస వ్యర్థం కాదు అన్నావు ప్రభా. ఇక మా పాద ధూళి ధూళికి వెళుతున్నాం ప్రభా. నీవేనైనా ప్రభా కార్యాన్ని జరిగించే దేవుడివి అయ్యా. నిరాకడ సమీపించే కొలిది ప్రభా, మరి ముఖ్యంగా నాయనా ప్రభా తండ్రి, అంత్య దినాల్లో అందరిపైన ప్రభా నీ ఆత్మను కృమ్మరించి ప్రభా అందరూ మారు మనసు పలవడానికి సహాయం దయచేసి సిద్ధపరచుకోమని, నీవే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని యేసే పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
రాజు యేసుతో ఉంటావు. రక్షణ లేకుంటే నిత్యాగ్నిగుండములో ఉంటావు. కోతకాలము వస్తుంది, నీ జీవితము ఏమవుతుంది? కోతకాలము వస్తుంది, నీ జీవితము ఏమవుతుంది? కొడవలి పట్టి కోయువారు సంసిద్ధులై ఉన్నారు, ఆ సమయముకై చూస్తున్నారు. కొడవలి పట్టి కోయువారు సంసిద్ధులై ఉన్నారు, ఆ సమయముకై చూస్తున్నారు. వస్తుందో ఈ ఆదిలో నీ రొమ్ము కొట్టుకుంటావు. వస్తుందో ఈ ఆ దినం నీ గుండె బాదుకుంటావు.
మనల్ని నీతిమంతులుగా చేయడానికి పునరుద్ధాన గొప్ప దేవుడు. ఇదిగో ఆయన రెండో
అందరినీ మీరు దీవించండి, వారి కాయ కష్టాన్ని దీవించండి. దేవా, వారు శ్రమ పడుతున్న శ్రమను మీరు చూస్తున్నారు. అలాగే నాయన వారు ఉద్యోగాలు చేస్తుండగా ఆయా భద్రత దయచేయండి. దేవా, మా దేశాన్ని నాయన ఆయా పరిపాలిస్తున్న నాయకుల్ని, రాజుల్ని దీవించండి, నీ కృపలో బలపరచండి. ఇదిగో నాయన, ఎవరు నాయన బిడ్డలు నాయన చదువుతున్నారో వారికి మంచి జ్ఞానము దయచేయండి. దేవా, మీకు స్తోత్రాలు.
తీర్చి తిరిగి వారి గృహ మా శక్తి చేత మా బలము చేత కాదు కానీ నైనా, కేవలం నీ ఆత్మ చేతనైనా నీ ఆత్మనైనా మేమందరం ఆ వాడబడిలాగిన నీ పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపి నీ నామానికి మేము తెచ్చుకోమని, నిత్యము నీ చిత్తం మాత్రం అందరి పట్ల సంపూర్తి నెరవేర్చమని, సమస్త స్తుతియు ఘనత మహిమ ప్రభావాలు సర్వయుగములు సదాకాలం అందరి ద్వారా నీవు మాత్రమే పొందుకోమని, వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించి దీవించమని త్వరలో రానున్న మా ప్రభువుల ప్రభువును రాజుల రాజైన నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక.